అలాగే కార్యకర్తలు కూడా 3 రోజుల బట్టి నుంచే దీక్ష చేస్తున్నా కూడా కనీసం ఈ జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళు తెరలేదు కదా. కనీసం మీరు సమ్మె చేసేటప్పుడు మిమ్మల్ని తాళాలమ్మని ఎవరన్నా అడిగారా? ఈ రోజు ఎంత దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి మీకు అందరికీ తెలుసు. కనీసం మీ తోడు చెప్పకుండా ఈరోజు ఉదయం సిడిపోలకి మీ సంబంధించిన సూపర్వైజర్ అందరికీ కూడా ఏదైతే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయో పగలగొట్టమని చెప్పాడు. రేపు మిమ్మల్ని అందరినీ కూడా మీ ఇంటికి వచ్చి కూడా కొట్టమని చెప్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మీరు గట్టిగా గాన ఈ ప్రభుత్వానికి మీ ఏ అయితే డిమాండ్లు పరిష్కరించాలని 3 రోజులు పట్టిన దీక్ష దానికి సమాధానం చెప్పలేక ఈ రోజు మీ యొక్క అంగన్వాడీ సెంటర్ల మీద పడి ఇలా పగలగొడతాడంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మీరు అందరూ ఆలోచించండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీరు గెలిపిస్తారా? రేపు 3 నెలలు 100 రోజులు మీరు ఓపిక పడితే ఏదైతే మీరు కనీస వేతనం 26,000 అడుగుతున్నారో, అలాగే ఏదైతే మినీ సెంటర్లని పెద్ద సెంటర్లుగా చేయాలని అడుగుతున్నారో అవన్నీ కూడా రేపు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే మీరు కోరుకున్న డిమాండ్స్ ఏమున్నాయో అన్నీ కూడా ఒక రివ్యూ ఏర్పాటు చేసి అయ్యన్న పాత్రుడు గారు చెప్పినట్టు మీకు ఏ సమస్య వచ్చినా మీ సెంటర్లు కానీ పగలగొట్టినట్లయితే మేము వచ్చి ఈ సీడీపోలు సూపర్వైజర్లు అందరూ కూడా కోర్టులో మాత్రం కేసేసి కూర్చోబెడతామని చెప్పి మీకు చెప్తున్నానమ్మా. సీడీపోలు సూపర్వైజర్లు ఏదైతే ఐసిడిసి సంబంధించిన సిబ్బంది ఉన్నారో ఈ జగన్మోహన్ రెడ్డి నమ్మి
మొట్టమొదటి గురువు అమ్మ అయితే రెండో గురువు ఈ అంగన్వాడీ టీచర్ అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. అటువంటి అంగన్వాడీలతో పెట్టుకున్న ఈ దౌర్భాగ్యపు దుష్ట ముఖ్యమంత్రికి తగిన బుద్ధి చెప్పే రోజులు అతి త్వరలో ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ అంగన్వాడీకి ముఖ్యంగా మేము చేతులెత్తి నమస్కరించి చెప్పాల్సింది ఏంటంటే, పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఉద్యోగస్తులు కూడా చేయలేని పని ఎవర్రా నువ్వు అని ముందుకు వచ్చి మీ అందరూ తెగించి ఈ కార్యక్రమానికి ముందున్నారు కాబట్టి మీ అందరికీ చేతులెత్తి సలాం చేస్తున్నాం. ఈ ముఖ్యమంత్రికి ప్రతి ఒక్కరు భయపెట్టడమే, ప్రతి ఒక్కరిని భయపెట్టడమే. అటువంటి ముఖ్యమంత్రి కూడా ఎదిరించి నిలబడ్డ మీకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.